ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. జాతీయ సువార్తకుడు పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి చెందడంపై ఆయన మృతికి సంతాపంగా దర్శి గ్రేస్ రీజనల్ పాస్టర్స్ అసోసియేషన్ నాయకులు పాస్టర్ గుంటూరు కృపానందం, పాస్టర్ ఎన్ యేసయ్య, పాస్టర్ మల్లెల యోహాన్ల ఆధ్వర్యంలో మండలంలోని పాస్టర్లందరూ క్యాండిల్ వెలిగించి సంతాపం తెలియజేశారు. ఈ సంతాప కార్యక్రమానికి మద్దతుగా నవ్యాంధ్ర మాదిగ చర్మకారుల డప్పు కళాకారుల పోరాట సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు కలవకుంట్ల గోవింద ప్రసాద్ మాదిగ సంపూర్ణ మద్దతును తెలియజేసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాస్టర్ గుంటూరు కృపానందం మాట్లాడుతూ రాష్ట్రంలో క్రైస్తవులపై దాడులు ఎక్కువయ్యాయని, క్రైస్తవులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వారిని హేళన చేస్తున్న పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయన్నారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల ప్రమాదకర మృతి ప్రమాదకర మృతి కాదని, ఇది ఎవరో చేసిన హత్య అని పలు క్రైస్తవ సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఈ మృతిపై సిబిసిఐడి వారితో విచారణ జరపాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి, రాష్ట్ర హోంమంత్రి స్పందించి క్రైస్తవులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని వారు ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాస్టర్లు పౌల్, గన్నిపూడి యోనాస్, దళిత నాయకులు ప్రభాకర్, పలువురు మండలంలోని పాస్టర్లు, దళిత సంఘాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అసోసియేషన్ వారికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పాస్టర్ అసోసియేషన్ పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. పాస్టర్లకు జరిగినటువంటి ఏ అన్యాయాన్నైనా, వాళ్ళు ఎదుర్కొనే సమస్యల్లోనైనా మేము పూర్తి మద్దతుగా ఉంటామని చెప్పి నవ్యాంధ్ర మాదిగ చర్మకారులు డప్పు కళాకారుల పోరాట సమితి తరపున వారికి సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నాము. నిన్నటి జరిగినటువంటి రాజమండ్రిలో పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని జరిగినటువంటి యాక్సిడెంట్ అని చెప్తున్నారు. కానీ ఈ యొక్క పాస్టర్ల అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా అది ప్రమాదకరం కాదు, యాక్సిడెంట్ జరిగింది కాదు, ఎవరో కావాలని ఆయన హత్య చేశారనేది వీళ్ళ అభియోగాలు. ఈరోజు జరిగినటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇంకా రాలేదు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎంతటి వారైనా దోషులను పట్టుకొని శిక్షించాల్సిన అవసరము ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ యొక్క భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మత ఛాందస్తుల వ్యవహారాలు ఎక్కువైపోయాయి. క్రైస్తవులపై దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడులను అరికట్టే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కావున ఈ యొక్క పాస్టర్ల కోరిక మేరకు ప్రవీణ్ గారి కుటుంబానికి న్యాయం జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.